శ్రీశైల మల్లికార్జునాయ నమః. అందరికీ నమస్కారం అండి. గోవింద సేవ ఛానల్లో ఒక వీడియో కింద కామెంట్ పెట్టినప్పుడు ఒక ఆయన రామేశ్వరం గురించి మాట్లాడుతూ మహాదేవ అంటే సముద్రం అండి అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, అమరకోశంలో శబ్దరత్నాకరంలో నిఘంటువులు పట్టుకొని నేను రెడీగా ఉన్నాను, నిరూపిస్తారా దేనిలో ఉందో? రామేశ్వరం గురించి రామాయణంలో లేదు, ఎందుకంటే మహాదేవ అంటే సముద్రం అని మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు నేను ఇంకొకటి అడుగుతాను, శ్రీరంగానికి రంగనాథుడు ఎలా వచ్చాడు అని అంటే ఈ శ్రీ వైష్ణవులే ఏం కథ చెప్తారంటే, అయోధ్యలో రాముడు పూజించే రంగనాథుడి విగ్రహం ఉండేది, దాన్ని విభీషణుల వారికి బహుమతిగా ఇస్తే ఆయన తీసుకెళ్తూ ఈ లంకకి తీసుకెళ్లే దారిలో సంధ్య మార్చుకునే సమయమైంది కాబట్టి సంధ్యావందనం కోసం కావేరీ తీరంలో ఉంచి సంధ్య మార్చుకుని వచ్చేసరికి ఎత్తాలని ప్రయత్నిస్తే రంగనాథుడి విగ్రహం పైకి లేవలేదు, అందుకని అక్కడే ప్రతిష్ఠించి పూజలు చేశారు అన్నమాట అన్న కథ వీళ్ళు చెప్తారు. మరి ఈ కథ అసలు రామాయణంలో లేదు, శ్రీరంగ క్షేత్రం అనేది ఇంకా లేదు అని చెప్పి శైవులు మాట్లాడితే మీకు ఓకేనా? తులసీదాస్ గారి రామచరిత మానసంలో స్పష్టంగా రాముడి యొక్క కులదైవం రంగనాథ స్వామి, కౌసల్యాదేవి ఆయన కోసం ప్రసాదం చేసేది అని చెప్పి రాముడు బాల్యంలో చేసిన రంగనాథ స్వామి లీల గురించి ఉంది. అది శ్రీరంగ క్షేత్రానికి ఒక ఆధారంగా నిలుస్తుంది అధ్యాత్మ రామాయణం. మీరు శ్రీరంగం దగ్గరికి వచ్చేసరికి తులసీదాస్ గారు రామచరిత మానసంలో చెప్పిన విషయాన్ని ఆధారంగా ఒప్పుకుంటారు. రామేశ్వరం గురించి అదే తులసీదాస్ గారు రామచరిత మానసంలో రాస్తే అది మేము ఒప్పుకోము అని చెప్పి మాట్లాడతారు. దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి మేము? ఇక్కడ నా విషయం ఏంటంటే, రామేశ్వర జ్యోతిర్లింగం గురించి డీటెయిల్డ్గా రామాయణంలో లేదు, ఓకే, అది అందరూ ఒప్పుకుంటారు. కానీ శ్రీరంగం గురించి కూడా రామాయణంలో లేదు. మీరు చెప్పే ఆరు సాత్విక పురాణాలు ఉన్నాయి చూడండి, భాగవతము, పద్మపురాణము, వరాహ పురాణం, నారద పురాణం, వీటిల్లో ఈ శ్రీరంగం గురించి లేదు అసలు. మీరు చెప్పే సాత్విక పురాణాల్లో లేదు, రామాయణంలో లేదు, భారతంలో కూడా లేదు. అంటే ఇంకా శ్రీరంగం లేదు అని చెప్పి మాట్లాడొచ్చా అవతల వేరే సాంప్రదాయం వాళ్ళు? అలా మాట్లాడితే మీకు ఎలాంటి బాధ కలుగుతుందో అలాంటి బాధే జ్యోతిర్లింగాలలో ఒకటైన రామేశ్వరం గురించి మాట్లాడితే కూడా మాకు కలుగుద్ది. ఎందుకంటే బ్రహ్మహత్య తీరడం కోసం రాముడు లింగ ప్రతిష్ఠ చేశాడు అన్నదాన్ని నేను కూడా ఖండిస్తా. బ్రహ్మహత్య తీరడం కోసం రాముడు ప్రతిష్ఠించలేదు.
రాముడు శివుడి మీద ఇష్టంతో ప్రతిష్ఠించాడు. ఇది ఒప్పుకోండి, లేకపోతే మాట్లాడకుండా ఉండండి. మీరు రామేశ్వరం గురించి మాట్లాడితే మేము శ్రీరంగం గురించి, భద్రాచలం గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. అసలు మీరు చెప్పే సాత్విక పురాణాల్లోనే నేను పుస్తకాలు పట్టుకొని రెడీగా ఉన్నాను, చర్చకు సిద్ధంగా. ఎందుకంటే మీరు చెప్పే సిద్ధాంతాలకి కొన్ని విరుద్ధంగా ఈ సాత్విక పురాణాల్లో కూడా కనిపించాయి. విష్ణువు మాత్రమే పరదైవము అనే దాన్ని ఖండిస్తూ వరాహ పురాణంలోనే ముక్తినాథ క్షేత్ర వైభవంలోనే వ్యాసుల వారు నాకు ఒక మంచి కథ కనిపించింది. ఆ కథ మీకు చూపించి మీ కళ్ళు తెరిపించాలని చెప్పి నేను ప్రయత్నిస్తాను. చర్చకు వస్తానంటే రండి. భాగవతం మొదలగు మిగిలిన పురాణాలు, పద్మపురాణం కూడా పట్టుకొచ్చి నేను చర్చకి సిద్ధం. కాశీ విశ్వనాథ అర్పణమస్తు.